ఓం నమో భగవతే శ్రీ మేధా దక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. ఈ శరీరము ఎప్పుడో ఒకప్పుడు కట్టెలో కాలి బూడిదవుతుంది, అంటే ఆ అగ్నిలో దహించబడుతుంది. కానీ ఈ దేహాత్మ బుద్ధి దహించాలి అంటే దానికి జ్ఞానాగ్ని కావాలి. కేవలము జ్ఞానాగ్నిలోనే ఈ దేహాత్మ బుద్ధి దహింపబడుతుంది. ఈ శరీరము మాత్రము మామూలు అగ్నిలో దహింపబడుతుంది, కానీ దేహాత్మ బుద్ధి జ్ఞానాగ్నిలోనే దహింపబడుతుంది. అంటే నీ శరీరము కాలిపోయినా ఈ దేహాత్మ బుద్ధి చావదు. అది మళ్ళీ ఇంకొక శరీరం కోసము అది ఇంకొక చొక్కాని ధరించినట్టు ఇంకొక శరీరం కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఆ చొక్కాల్ని మార్చుకున్నట్టు అది కూడా శరీరాన్ని మార్చుకుంటూ ఉంటుంది. సహజంగా నేను పోతే, అంటే ఈ దేహం గనక చనిపోతే నేను కూడా పోతాను అనుకుంటాడు. కానీ ఈ జీవుడు చనిపోడు. ఈ జీవుని యొక్క చావు పుట్టుకలు వాడి చేతుల్లో లేవు. ఎందుకంటే కేవలము జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అంటారు. అంటే కేవలము ఆ జ్ఞానము అగ్నిలోనే, ఆ జ్ఞాన స్వయం ప్రకాశమైన జ్ఞానము అనుగ్రహం చేతనే ఈ యొక్క దేహాత్మబుద్ధి, నేనంటే దేహము అన్న ఆ భావన, ఆ భ్రమ, ఆ మొదటి తలంపు ఏదైతే ఉన్నదో, ఆ శవబుద్ధి, ఆ అహం వృత్తి ఏదైతే ఉన్నదో అది కేవలము ఆ అనుగ్రహం చేతనే, అంటే ఆ జ్ఞానాగ్నిలోనే అది దహింపబడుతుంది. మరి ఆ అనుగ్రహము ఎల్లప్పుడూ ఉన్నది, అది నీవై ఉన్నావు. కాకపోతే ఇక్కడ నీకు అడ్డంకులు ఆలోచనలే నీ అడ్డంకులు. ఈ ఈ యొక్క అజ్ఞానాన్ని మనము తొలగించాలి, ఈ అవిద్యని మనం తొలగించాలి. ఈ అవిద్యని కేవలము ఆ జ్ఞానం యొక్క అనుగ్రహంతోనే అది తొలగింపబడుతుంది. కాకపోతే ఈ జీవుడు తన ప్రయత్నం అంటూ కొంతవరకు కృషి చేయాలి. ఇక్కడ ఈ జీవుడికి, ఈ మానవుడికి చిత్తశుద్ధి కావాలి. అంటే చిత్తశుద్ధి కలిగితే ఆ జ్ఞాన బీజమును ఆ ఆ జ్ఞానమే అనుగ్రహిస్తుంది. ఆ భగవంతుడే నీలో ఆ బీజాన్ని నాటుతాడు. ఎవరికైతే ఆ చిత్తశుద్ధి, ఆ కాంక్ష, ఆ తపన ఎవరికైతే ఉన్నదో అప్పుడు ఆ జ్ఞాన బీజమును వారి హృదయంలో నాటుతాడు. దాని ద్వారా ఆ అజ్ఞానమనే అంధకారము అనుగ్రహం చేత పటాపంచలవుతుంది. ఈ జీవుడికి ప్రాపంచిక విషయ వాసనలు అలవాటైపోయినాయి. జన్మ జన్మల నుంచి ఆ యొక్క వాసనలు అలవాటైపోవటం వల్ల ఇది సత్యం అనుకుంటున్నాడు. కాబట్టి ఒక్కసారిగా ఈ జీవుడు ఆ భగవంతుని మీద లగ్నం చేయాలన్నా, ఆ మనస్సు నిశ్చల స్థితికి తెచ్చుకోవాలన్నా వీడికి ప్రయత్నము సరిపోదు. ఎందుకంటే వాడు జన్మ జన్మల నుంచి ఆ ప్రాపంచిక విషయ వాసనలతో వాడు తాదాప్యం చెంది ఉన్నాడు. ఒక్కసారిగా ఆ యొక్క తలంపులు లేని స్థితికి రావాలి అంటే ఆ మనస్సు అంగీకరించదు. మనస్సు తను నష్టమవటానికి సిద్ధపడదు, అది వ్యతిరేకిస్తుంది. ఆ మనస్సు ససేమిరా అంటుంది. అది తలంపులు లేని క్షణకాలమైన కూర్చోటానికి అది సిద్ధపడదు. అంటే ఆ జ్ఞాన విచారణలో మనస్సుని లగ్నం చేయాలంటే అది కుదరదు. అది కొంచెం కష్టంగా ఉంటుంది ప్రారంభంలో. ఎందుకంటే మనస్సు పరిపరి విధములుగా ప్రపంచమంతా తిరగాడుతూ ఉన్నది. అందుకే ఇక్కడ చెప్తున్నారు, నువ్వు ఏ నామమైనా ఏ రూపమైనా ఎంచుకో, నువ్వు ఏ మార్గమైనా ప్రయాణించు, నువ్వు ఏ సాధనలైనా చెయ్యి, అక్కడ నీ మనస్సు ఆ ఏకాగ్రత చెందాలి. అంటే అది ప్రపంచాన్ని మర్చిపోవాలి ఆ మనస్సు. నువ్వు ఏ మార్గాన్నైనా ఎంచుకో, ఆ దృశ్యాల వెంబటి వెళ్ళకుండా నీ మనస్సు క్షణకాలమైన ఆ యొక్క తలంపులు లేని స్థితిలో అది అలవాటయి అలవాటు చేసుకోవాలి. అందుకే చెప్తారు, రిమెంబరెన్స్ ఆఫ్ గాడ్ అనేది గొప్పదైనా forgetfulness of world is more important. అది ఇంకా గొప్పది. నీవు ప్రపంచాన్ని మర్చిపోతే ఇక మిగిలింది భగవంతుడే కదా. ఇక్కడ ఆ భగవంతుడిని మనము ఆ జ్ఞప్తికి పెట్టుకోవాలంటే we have to remove the negative. ఇక్కడ నెగిటివ్ అంటే దృశ్య సంబంధించినటువంటి ఈ నామరూపాత్మకములు ఏవైతే ఉన్నాయో, అంటే ఈ నీ మనస్సులో కల్పించే ఆ గొడవలు, వృత్తులు, ఆలోచనలు, ఈ యొక్క సంసారము, ఈ సంస్కారములు, ఈ వాసనలు, ఇవన్నీ కూడా బంధము. నీ మనస్సుకి ఇవన్నీ బరువుగా ఉంటాయి. ఈ బరువుని తొలగిస్తే తప్ప నీ మనస్సు అంతర్ముఖం కాదు. ఎప్పుడైతే నీ మనస్సు అంతర్ముఖమైందో అదే వైరాగ్యము. వైరాగ్యం అంటే ఎక్కడో అడవుల్లోకి కాషాయ వస్త్రాలు ధరించి సంసారం వదిలి, భార్యాపిల్లల్ని వదిలి ఎక్కడికో ఏ సన్యాసమో ఓ తీసుకొని దీక్ష తీసుకొని మరి ఏ కాశీకో లేకపోతే ఇంకో చోటుకో వెళ్ళి ధ్యానమో తపస్సో చేసుకుంటాం కాదు. ఉన్న చోటనే నువ్వు సంసారం చేస్తూనే డిటాచ్డ్గా ఉండాలి. అంటే తామరాకు మీద నీటి బొట్టులాగా ఉండాలి, అంటి అంటనట్టుగా ఉండాలి. లోపలేమో అంతర్ముఖం అవ్వాలి, బయటేమో నీవు అంతా అటాచ్డ్గా ఉన్నట్టు కనిపించాలి. అంటే లోపల డిటాచ్డ్, బయట అటాచ్డ్గా ఉన్నట్టు నువ్వు కనిపించాలి. కాబట్టి ఇక్కడ నువ్వు అడవికి వెళ్ళినా కూడా నీకు అదే మనస్సు ఉంటుంది అక్కడ. నీవు నీవు కాషాయ వస్త్రం ధరించినంత మాత్రాన నీ మనస్సు మారిపోదు కదా. సంసారంలో ఉన్న అదే మనస్సు, అడవిలోకి వెళ్ళినా అదే మనస్సు. కాబట్టి ఇక్కడ మారాల్సింది నీ మనస్సు. అంటే ఇక్కడ వైరాగ్యం అంటే To forget the world, ప్రపంచం గురించి, ప్రపంచంలో ఉన్న దృశ్యాలు, వస్తువులు, వాటి వాటి గురించి కనుక మనం మర్చిపోతే నీ మనస్సు ఎక్కడికి వెళ్తుంది? There are only two directions, outward and inward. అంటే ఎప్పుడైతే నీవు అవుట్వర్డ్ని గేట్ని క్లోజ్ చేస్తే నీ మనస్సు ఎక్కడికి వెళ్తుంది? అంతర్ముఖమే అవుతుంది. అంటే అది ఇన్వర్డ్లోనే ఉంటుంది. నీవు ఇంట్లో ఉంటే నీకు బయట విషయాలు తెలియవు, అదే నువ్వు బయటకు వెళ్తే ఇంట్లో విషయాలు తెలియవు. కాబట్టి నీవు బాహ్యంగా వెళ్తావా లేకపోతే అంతర్ముఖం అవుతావా అనేది ఇక్కడ మనం డిసైడ్ చేసుకోవాలి. నీ మనస్సు మొదటి నుంచి ప్రాపంచిక విషయ వాసనల వైపు వెళ్తూ ఉన్నది, అదే సత్యం అనుకుంటూ ఉన్నది, దాంతోనే తాదాప్యం చెందుతూ ఉన్నది. అందుకని నీవు అంతర్ముఖం కాలేకపోతున్నావు. ఇప్పుడు పూజ గదిలో ఒక దీపం వెలుగుతూ ఉందండి. ఆ దీపము ఆ ఒక కిటికీ, అంటే ఆ పూజ గదిలో ఒక కిటికీ ద్వారా ఆ గాలి లోపలకు వచ్చి ఆ గీ ఆ దీపాన్ని కదిలిస్తూ ఉన్నది. ఎప్పుడైతే నీవు ఆ కిటికీని మూసేసావో ఆ దీపము కదలికలు ఆగిపోయి వెంటనే అది నిశ్చల స్థితికి వచ్చేస్తుంది. అలాగే నీవు కనుక నీ మనస్సు అనే కిటికీని, అంటే బాహ్య అంటే ఆ యొక్క బయటికి వెళ్ళే ఆలోచనలు కనుక, అంటే ప్రాపంచిక విషయ వాసనలకి నువ్వు దూరంగా ఉంటే, అంటే ప్రపంచము వాటికి సంబంధించిన దృశ్యాలు, వస్తువులు వాటితో తాదాప్యం చెందకుండా నువ్వు ఆ యొక్క కిటికీని మూసేస్తే అప్పుడు అది ఆ మనస్సు వెంటనే నిశ్చల స్థితికి వస్తుంది, అది అంతర్ముఖం అవుతుంది. కాబట్టి నీవు మనస్సును నిగ్రహించాలంటే వైరాగ్యము చాలా మోస్ట్ ఇంపార్టెంట్. అంటే బయటకి సంబంధించిన వృత్తులు, ఆలోచనలు గనక నీవు మర్చిపోతే నీ మనస్సు ఏకాగ్రతతో ఆ భగవంతుడితో అది అంతర్ముఖమవుతుంది. ఎందుకంటే నీవు వితౌట్ ఆ గ్రేస్, ఆ బ్లెస్ లేకుండా, ఆ భగవంతుని యొక్క అనుగ్రహం లేకుండా it is very impossible to realize. మన హృదయంలో ఆ ఆత్మజ్ఞానం ఎప్పుడు కలుగుతుందంటే ఆ కేవలము ఆ జ్ఞానం యొక్క అనుగ్రహంతోనే అది కలుగుతుంది. అది తనకు తానుగా వ్యక్తమైనప్పుడు అక్కడ ఈ వ్యక్తి భావన, ఈ జీవ లక్షణాలు ఇక ఉండవు. కాబట్టి ఇక్కడ అనుగ్రహము అనేది ఖచ్చితంగా ఉండి తీరాలి. దానికి ఇక్కడ ఏకాగ్రతతో నీ మనస్సు ఉండాలి, చిత్తశుద్ధి కలిగి ఉండాలి, ఇప్పుడు అంతర్ముఖమై ఉండాలి. నీవు ఎంతైనా ప్రయత్నం చెయ్యి, the blessings of the God is most essential. నీవు ఏ మార్గంలో ఎంత ప్రయత్నమైనా చెయ్యి, కానీ ఇక్కడ గురువు యొక్క అనుగ్రహము, ఆ భగవంతుని యొక్క అనుగ్రహము ఖచ్చితంగా ఉండాలి. ఇప్పుడు నీవు నడుస్తున్నావు అనుకో, నీకు వెనక నుంచి పుషిస్తే ఇంకాస్త తొందరగా నడుస్తావు కదా. అలానే భగవంతుని యొక్క అనుగ్రహము ఉంటే నీవు ఆధ్యాత్మిక శిఖరాల్ని తొందరగా అందుకోగలవు. శ్రీకృష్ణుడు అర్జునుడితో ఏం చెప్తాడు? అర్జున, నా మాయ దాటటము మహా కష్టము అంటున్నాడు. అంటే ఇక్కడ దుస్సాధ్యము అని చెప్పట్ల, అసాధ్యం అని చెప్పట్లేదు. అంటే it is very difficult to cross, ఈ మాయను దాటడము చాలా కష్టము అంటున్నారు.
ఇది అసాధ్యము అని చెప్పట్లేదు. ఇప్పుడు చేపల వాడు వల వేశాడు. వల వేస్తే ఆ దూరంగా ఉన్న చేపలన్నీ వలలో పడతాయి. కానీ చేపల పట్టేవాడి దగ్గర ఉన్న కాళ్ళ దగ్గర ఉన్న చేపలు పడవు ఆ వలలో. ఏ ఆ వాడి పాదముల దగ్గర ఉన్న చేపలు సేఫ్గా ఉంటాయి. ఎందుకంటే వల బయట ఉంటుంది, వాడి కాలి దగ్గర ఉండదు. అంటే దూరంగా ఉన్న చేపలు వలలో పడి నాశనం అయిపోతాయి, వాడి పాదాల దగ్గర ఉన్న చేపలు రక్షింపబడతాయి. అదేవిధంగా ఆ తిరగలి, ఆ పిడికిలికి పిడికిలు ఉంటాం కదా, ఆ పిడికిలికి దగ్గరగా ఉన్నవి నలగవు. ఆ సంసార దుఃఖమనే ఆ తిరగలిలో నలిగిపోతూ ఉన్నారు ఈ జీవులు. జీవుడు ఆ తిరగలి లోపల పడి పిండి పిండి అయిపోతున్నారు. కానీ కొందరు మాత్రము కాపాడబడుతున్నారు. అంటే ఎవరైతే ఆ నేను నీ శరణు జొచ్చుతారో వాళ్ళు కాపాడబడుతున్నారు, ఆ మాయ నుంచి వాళ్ళు కాపాడబడుతున్నారు. ఏ నేను అంటే ఆ స్వయం ప్రకాశమైన ఆ జ్ఞానాన్ని, ఆ పరమాత్మని, ఆ గురువుని ఎవరైతే శరణు జొచ్చుతారో వాళ్ళు ఆ సంసార సాగరమనే ఆ దుఃఖంలోంచి బయటపడుతున్నారు. ఏ ఆ తిరగలి దగ్గరగా ఉన్నవాడు అంటే ఆ పిడికిలి పట్టుకున్న ఆ గింజలు ఏవైతే ఉన్నాయో దాని దగ్గరగా ఉన్నవి నలగవు. అట్లానే ఆ పరమాత్మకి దగ్గరగా ఉన్నవాడు, నిశ్చలమైనటువంటి నిర్వికారుడైనటువంటి ఆ పరమాత్మకి దగ్గరికి వెళ్ళిన వాడు నలగట్లేదు. సంసార దుఃఖమేమి వాళ్ళకి కలగదు, వాళ్ళు తరిస్తున్నారు. ఇక్కడ ఈ భక్తి, ఈ నిష్కామ కర్మ, ఇవన్నీ ప్రిపరేషన్స్, ఇవన్నీ లేకుండా నీకు హృదయంలో శుద్ధి జరగదు, మనస్సు శుద్ధి జరగదు. ఏ ఆ మనస్సులో ఆ కల్మషాలు ఉంచుకొని జ్ఞానమనే బీజాన్ని నీకు నాటినా అది నీకు ఉపయోగం ఉండదు. అంటే ఆ పొలాన్ని దున్నకుండా నీవు విత్తనం వేస్తే వృధా అయిపోతుంది. అలానే నీ మనస్సు నిశ్చలంగా, అంటే నీ మనస్సు నిర్మలంగా, కోమలంగా, అకల్మషంగా లేక లేకుండా ఆ ప్రాపంచిక విషయ వాసనల వైపు ఎప్పుడూ పరిగెడుతూ, ఆ కోరికల వెంబడి పరిగెడుతూ వాటితోనే తాదాప్యం చెందుతూ ఉంటే ఇక నీకు అక్కడ జ్ఞాన బీజం వేసినా కూడా నీకు అది నిరుపయోగమే. ఇక్కడ నీవు భక్తి మార్గమైన, జ్ఞాన మార్గమైన, మరి ఏ ఇతర యోగ మార్గములైనా ఎంచుకుంటే నీ మనస్సు ఆ యొక్క అంతర్ముఖం అవ్వాలి, నిశ్చల స్థితికి రావాలి. అంటే నిశ్చల స్థితికి వచ్చినంత మాత్రాన ఆత్మ సాక్షాత్కారము అవ్వదు. కాకపోతే అక్కడ కొంత అవకాశము ఉంటుంది అని చెప్తున్నారు గురువు గారు. మనో నిశ్చలము కానీ మనో లయము కానీ ఆత్మ సాక్షాత్కారానికి దారితీయవు. నీవు నిశ్చలత్వానికి వచ్చినంత మాత్రాన అనుగ్రహం లేకుండా ఆత్మ తనకు తానుగా వ్యక్తం అవ్వదు. నీ మనస్సు సెటిల్ మైండ్గా మారాలి. నీ మనస్సు ఆ యొక్క విచా విచారణ చేత, ఆ యొక్క సాధన చేత, ఆ అనుష్ఠానం చేత అది సూక్ష్మమైపోతుంది. నీవు ఎప్పుడైతే ఆ విచారణ చేయటం ప్రారంభించావో, ఆ యొక్క ఆ సాధన చేసి నీ యొక్క మనస్సుని, చంచలమైన మనస్సుని ఆ యొక్క ఆలోచనలు లేని మనస్సుగా నీవు తయారు చే అలవాటు చేసుకున్నప్పుడు ఆ రజోతమ గుణాలు మాయమైపోయి సత్వగుణానికి దారితీస్తుంది. ఏ భగవాన్ రమణులు అంటారు, నీ మనస్సుని వశపరుచుకుంటే నీవు ఎక్కడైనా ఉండవచ్చు అంటారు. అంటే మనము ఎంతకెంత అనుకువగా ప్రవర్తిస్తామో అంతకు అంత మేలే అవుతుంది. మనస్సును వశపరుచుకుంటే ఎక్కడైనా ఉండవచ్చు అంటారు రమణులు. అంటే మనస్సు ఆ అజ్ఞాన స్థితిలో అది లొంగదు, ఆ ఇంద్రియాలు చెప్పినట్టుగా అది తిరగబడుతుంది. ఈ ఆత్ విచారణ, ఈ సాధన, ఈ అనుష్ఠానము చేసుకొని ఆ మనస్సుని మనము చెప్పినట్టుగా వినేటట్టు నడుచుకునేటట్టు మనము చేయగలిగితే చక్కగా మన మాట వింటుంది. ఈ దుర్గుణములన్నీ, ఈ దుర్గుణాలు ఇవన్నీ మొదట్లో ఆ మానవుణ్ణి బాధకి గురి చేస్తాయి. కొంత విచారణ గనక చేస్తే ఈ దుర్గుణములు మానవుణ్ణి బాధ చేయవు. ఎందుకంటే వాటిపైన కంట్రోల్ పెట్టుకుంటాడు. అజ్ఞానులు ఏదన్నా కోపం వస్తే దాన్ని గమనించరు, దాంతో ఐక్యమైపోతారు. ఇప్పుడు ఎవరికైనా కోపం వచ్చిందనుకోండి, ఒళ్ళంతా ఎర్రబడిపోతుంది. ఎందుకని? దాంతో ఐక్యమైపోతాడు, ఆ రాక్షసుడు వలె తయారవుతాడు. ఎందుకంటే ఆ కోపంతో ఐక్యమైపోతాడు వాడు. అదే మహాత్ములకి కోపం వస్తే దాన్ని ఒక సాక్షిగా చూస్తారు. ఇప్పుడు ఆ కోపము ఆ మనస్సుని బాధించదు. ఎందుకంటే you are seeing as a witness. అంటే నీవు సాక్షిగా చూడగలిగితే అది నిన్ను బాధింపదు. ఇప్పుడు దొంగ వచ్చాడనుకోండి, దొంగ మీ ఇంట్లో ప్రవేశిస్తుంటే మీరు మేలుకొని చూస్తున్నారనుకోండి, వాడు లోపలికి వస్తాడా? రాడు. అక్కడి నుంచి పలాయనం చిత్తగిస్తాడు, నెమ్మదిగా బయటికి వెళ్ళిపోతాడు. అట్టాగే మనం కూడా ఆ విట్నెస్గా చూస్తే ఈ వికారములు మనల్ని ఏమీ బాధ చేయవు, తొలగిపోతాయి. ఆ దొంగ బయటికి వెళ్ళిపోయినట్టు ఇవి కూడా వెళ్ళిపోతాయి. అజ్ఞాని ఏం చేస్తారంటే వాడు దానితో ఐక్యమైపోతాడు, దాన్ని విట్నెస్గా చూడడు. ఈ వికారములు కోపము, కామము, లోభము ఇవన్నీ కూడా అటువంటివే. కొంచెము విచారణ చేయకుండా ఆ విట్నెస్గా చూడకుండా ఉన్నారా ఇవన్నీ మీద వచ్చి పడతాయి. అంటే ఈ అరిషడ్ వర్గములు, ఈ వికారములు మిమ్మల్ని మింగేస్తాయి. మీరు కనుక అజాగ్రత్తగా ఉంటే అవి మిమ్మల్ని మింగేస్తాయి. మీరు కనుక అవి వచ్చినప్పుడు జాగ్రత్త పడి వాటిని సాక్షిగా చూస్తే ఈ కోపతాపాలు ఇవన్నీ మిమ్మల్ని ఏమీ చేయలేవు. కొంత విచారణ చేసి, ఓ వికారములారా జాగ్రత్త, మీరు నాలో ప్రవేశించారా మీ పని అయిపోయినట్టే అని కొంత విచారణ చేసి చూశాడా అవి పారిపోతాయి. అయితే ఈ వికారములన్నీ తగ్గిపోతాయో నీ మనస్సు సూక్ష్మమైపోతుంది, అది హృదయాభిముఖంగా ప్రయాణిస్తుంది. ఎప్పుడైతే నీ మనస్సు ఆ వికారములు తగ్గించుకొని ఆ యొక్క ప్రాపంచిక విషయాల యందు దోష దర్శనం చేస్తూ వాటిని తొలగించుకొని నీ అంతర్ముఖమయ్యి ఆ హృదయం వైపుకి అది ప్రయాణిస్తూ ఉంటుందో అప్పుడు ఖచ్చితంగా భగవంతుడు నాలుగు అడుగులు ముందుకు వేసి నీ నీ మీద అనుగ్రహం కురిపించి తన స్వరూపాన్ని నీ స్వరూపంగా అక్కడ వ్యక్తపరుస్తాడు.
ఎప్పుడైతే తనకు ఆ ఆత్మ అనుగ్రహం చేత తనకు తానుగా వ్యక్తమైనప్పుడు ఇక ఈ జీవుడు మిగలడు. ఈ అహంకారము, ఈ అహంభావం అనేది ఇక తల ఎత్తనే తల ఎత్తదు. ఎందుకంటే వెలుగు ఉన్న చోట చీకటి ఉండదు, అలాగే జ్ఞానము ఉన్న చోట ఇక అజ్ఞానము ఉండదు. మళ్ళీ అది పుట్టనే పుట్టదు. అంటే ఆ భ్రాంతి తొలగిపోతుంది. నేనంటే దేహము అన్న భావన, ఆ మొదటి తలంపు ఎప్పుడైతే తొలగిపోయిందో ఇక ఆ పరిపూర్ణమైన జ్ఞానము ముందుండి ఈ యొక్క జీవుణ్ణి నడిపిస్తూ ఉంటుంది. ఇక ఆ జీవుడు ఉండడు, ఆ దేహాన్ని నడిపిస్తుంది, ఆ ప్రారబ్ధాన్ని నడిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇదంతా the self that does everything. నీలో ఆ మార్పును తీసుకొచ్చి నిన్ను మట్టుపెట్టి అది తనకు తానుగా అది ప్రకాశిస్తుంది. నీ స్వరూపంగా అక్కడ అనుగ్రహం చేత అది ప్రకాశిస్తుంది. సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.